Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ సెవెంటీ. ఇక ఆ కథలోకి వెళ్ళిపోదాం. ఓయ్ ఏంటిది అన్నాను కోపం చూపుతూ. యాక్టింగ్ చేయడం ఫస్ట్ టైం కష్టంగా ఉంది నాకు, సిగ్గు దాచుకుంటున్నా మరి. కిస్ అన్నాడు నన్ను మీదకు లాక్కుంటూ రౌద్ర. ఆహా మాకు తెలియదులే, అందుకే అడిగాము తవన్ని. ముద్దుకి మీనింగ్ చెప్పమని అడగలేదు నిన్ను. నేను కోపంగా ఉన్నాను, నేను చెప్పాను కదా కోపం పోగొడతాను అని, ఇలా చేస్తున్నావు అన్నాను ముఖాన్ని చాలా సీరియస్గా పెట్టుకొని. చాలా గట్టిగా ట్రై చేశాను మరి. నేను కోపంగా లేను, నటిస్తున్నానని తెలిస్తే ఊరుకుంటాడా మరి మా రౌడీ? నాకైతే నీకు కోపం వచ్చినట్టు అనిపించడం లేదు, నటిస్తున్నావని డౌట్ కొడుతోంది అని కళ్ళెగరేస్తూ అన్నాడు. నీకు ఎలా తెలుసు? ఆ నీకెలా తెలుసంట? కోపం నాలో ఎమోషన్, అదెలా కనిపిస్తుంది ఏంటి నీకు అని అన్నాను నేను ఊరుకోకుండా. నా హార్ట్ దగ్గర వేలు పెట్టి, నీలో అంటే నీ లోపల ప్రతి ఎమోషన్ నాకు తెలుసు, నాకే తెలుసు, అంటే నాకు మాత్రమే తెలుసు అన్నాడు నా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ రౌద్ర. అంత పెద్ద డైలాగ్ కొట్టాక నేను ఇక సీరియస్గా ఎలా ఉండగలను? సీరియస్గా ఉండలేక యాక్టింగ్కి గుడ్ బై చెప్పి రిలాక్స్ అయ్యి, ఉఫ్ ఎలా కనిపెట్టావు నువ్వు అని అడిగాను నీరసంతో. తను నవ్వేశాడు. తననే కరుచుకుపోయాను. నా విజ్ లిస్ట్లో ఉన్న క్వాలిటీస్లో ఒక్కటి కూడా లేదు నీకు తెలుసా, అన్నీ ఆపోజిట్గా ఉన్నాయి అన్నాను తల ఎత్తి తన్నే చూస్తూ. నీ విజ్ లిస్ట్ గురించి నాకు ఎలా తెలుస్తుంది అన్నాడు రౌద్ర. అన్నిటిలో ఒక క్వాలిటీ మాత్రం ఉంది. ఏంటది అని అడిగాడు. నన్ను నాకంటే ఎక్కువ మచ్ మోర్ లవ్ ఇచ్చే హస్బెండ్ కావాలి అనుకున్నాను, అదొక్కటే ఉంది నీకు అంటూ నవ్వాను నేను. తన తలతో నా తలను చిన్నగా తాకించాడు. నేనంటే నీకు బోల్డ్ ఇష్టం కదా, ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది నీ అంత నేను ప్రేమించగలనా అని బిక్కమొహం వేసుకుని చెప్పాను తనకి. నాకంటే ఎక్కువగా ప్రేమిస్తావు హైనస్ అని చెప్పాడు తను. ఏమో నాకు అలా అనిపించడం లేదు అని అన్నాను నేను. అతను నవ్వి డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. ఒకచోట ఆపి కారు దిగి వెళ్ళాడు. నేను ఎక్కడికి అని అడుగుతున్నా వినిపించుకోలేదు తను. తర్వాత జ్యూస్ తీసుకొచ్చి నా ముందు పెట్టాడు. ఏంటిది? జ్యూస్ అంటారు అని అన్నాడు తను. ఆ విషయం మాకు తెలియదు మరి, ఈ టైంలో జ్యూస్ ఎవరు తాగుతారు, చలికి గడ్డగట్టుకుపోతారు. నువ్వు తిన్న చెత్తకి బ్యాలెన్స్ అవ్వాలి అంటే తప్పదు మరి, ఖచ్చితంగా తాగి తీరాల్సిందే చేతులు కట్టుకుని సీరియస్గా చెప్పాడు రౌద్ర. ఏడు మొహం పెట్టుకున్నాను నేను. కుదరదు తాగాల్సిందే అన్నట్టు తల అడ్డంగా ఊపాడు. ఎలాగో అలా కష్ట కష్టాలు పడి జ్యూస్ తాగేశాను. ఇద్దరం ఇంటికి స్టార్ట్ అయ్యాం. ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది.
తన కారు దిగి నా వైపుకు వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. చేయి అందించాడు. ఏంటో అయ్యగారు కొత్తగా కనబడుతున్నారు నాకు. తన చేతిలో చేయి వేశాను నేను నవ్వుకుంటూ. నా చేతిని పట్టుకుని ఇంట్లోకి నడిపించాడు రౌద్ర. మెయిన్ డోర్ ఓపెన్ చేశాను. మొత్తం చీకటిగా ఉంది. తనతో పాటు ఇంట్లోకి అడుగు పెట్టాను నేను. లైట్స్ ఆన్ అయ్యాయి. ఇల్లంతా బెలూన్స్తో నిండిపోయి డెకరేషన్ కూడా చేసి ఉంది. వావ్ అన్నాను ఆ బెలూన్స్ పైకి ఎగరేస్తూ. నేను ఆడుతుంటే చేతులు కట్టుకుని నవ్వుతూ చూస్తున్నాడు తను. ఏంటి ఈ సర్ప్రైజ్ అని అడిగాను నేను తన దగ్గరికి నడుస్తూ. తను నా ముందు మోకాళ్ళ మీద కూర్చున్నాడు. ఓయ్ ఏమైంది, కొంపతీసి ప్రపోజ్ చేస్తున్నావా ఏంటి? అయినా పెళ్ళి అయ్యాక ఎవరైనా ప్రపోజ్ చేస్తారా అని అడిగాను లోపల పొంగిపోతూ. నవ్వుకుంటూ నీకు తొందర ఎక్కువ హైనస్ అని అన్నాడు తను. నా నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకున్నాడు. రౌడీ ఏం చేస్తున్నావు, ఇది హాల్ అన్నాను నేను. వినిపించుకోలేదు తను. టాప్ పక్కకు తొలగించి నా నాభి కిందగా చిరుముద్ద ఇచ్చాడు రౌద్ర. చాలా కొత్తగా డిఫరెంట్గా ఉంది ఆ ముద్దు, ఎప్పట్లా లేదు. అలాగే ఆనించి నన్ను చుట్టుకున్నాడు. తన ఉద్వేగం నాకు తెలుస్తూనే ఉంది. తన తల మీద వెనుకగా చేతిని వేసి కొంత సమయం అలాగే ఉండిపోయాను. రౌద్ర ఏమైంది అని అడిగాను. చాలా భయంగా ఉంది నాకు. అంతకుమించి కంగారుగా అనిపించింది. నేను తన ముందు కూర్చున్నాను. హైనస్ ఏంటిది లే, నన్ను పైకి లేపి దగ్గరకు తీసుకున్నాడు రౌద్ర. ఏమైంది నీకు? నాకు చాలా కంగారుగా అనిపిస్తుంది చెప్పు అడిగాను బిక్క మొహం వేసుకుని. Thank you so much. ఒక చెయ్యి నా చుట్టూ వేసి నా పొట్ట మీద చేతిని పెట్టి నా కోసం బేబీని ఇస్తున్నందుకు గద్గద స్వరంతో చెప్పాడు తను. నాకు ఒక క్షణం బుర్రా గిర్రున తిరిగింది. రౌద్ర చెప్పిన మాటలు అర్థం చేసుకోవాలంటే రెండు నిమిషాల పైనే పట్టింది నాకు. ఏం ఏమంటున్నావు నువ్వు? నా గొంతుతో పాటు నా శరీరం సన్నగా వణికిపోయింది తన మాటలు వినగానే. మన కోసం త్వరలో మన బేబీ రాబోతుంది అని ఆనందమంతా తన కళ్ళల్లో తన మాటల్లో కనిపిస్తూనే ఉంది నాకు. వెంటనే నా కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. నోట్లో నుంచి మాట రాలేదు అసలు. రౌద్ర కౌగిలిలో ఒదిగిపోయాను. తన చేతులు నన్ను చుట్టుకున్నాయి. ఏడ్చేశాను చాలా గట్టి గట్టిగా. హైనస్ what happen? మన హ్యాపీ టైం ఇది అన్నాడు నా కళ్ళు తుడుస్తూ. ఇదంతా నిజమే కదా? అప్పటికే నా గొంతులో వణుకు తగ్గలేదు.
చిన్నగా నా పెదవుల మీద ముద్దు పెట్టి వదిలేశాడు రౌద్ర. ఇక మాటలు రాలేదు నాకు. ఆటోమేటిక్గా నా చెయ్యి నా పొట్ట మీదకి చేరిపోయింది. నవ్వుతో రౌద్రని చూశాను నేను. తన ముఖంలో సంతోషం ఇదివరకు ఎప్పుడూ చూడనంత ఎక్కువగా కనబడుతోంది నాకు. అంతలో నా చిట్టి బుర్రలో పురుగు దూరి బోల్డన్ని ప్రశ్నలు తయారయ్యాయి మరి. నా ముఖంలో మారిన ఎక్స్ప్రెషన్స్ తనకి అర్థమయ్యాయి అనుకుంటా. హైనెస్, నీ బ్రెయిన్ని కష్టపెట్టకు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నాడు నా చెంప మీద తట్టి. సరే మొత్తం చెప్పేసే అన్నాను నేను. ముందిలరా అని నన్ను టీపాయ్ మీద ఉన్న వాటర్ బాటిల్ చేతికిచ్చి చెప్పాడు రౌద్ర. ఇప్పుడు వాటర్ తాగాలని లేదు నాకు, నువ్వు ముందు చెప్పు అని అడిగాను నేను ఊరుకోకుండా. తాగి తీరాల్సిందే. వెంటనే సీరియస్ మోడ్లోకి వెళ్ళిపోయింది తన వాయిస్. ఎందుకో మరి నాకు అర్థం కాలేదు. తను సీరియస్ ఫేస్ పెడితే ఇంకేమైనా ఉందా? వాటర్ గటగటా తాగేసి అలా చూడకు, ఇప్పుడు తాగేశాను కదా అన్నాను నేను. నా కోసం కాదు, ఇక నుండి నువ్వు చేయాల్సింది నీ కోసం, మన బేబీ కోసం అని నా పొట్ట మీద చేయి వేసి చెప్పాడు. అలాగే అన్నాను నవ్వుకుంటూ. రా సోఫాలో కూర్చొని నన్ను ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు రౌద్ర. తన మెడ చుట్టూ చేతులు వేశాను. నా హృదయం మీద తలవాల్చాడు. తన తల మీద నా చుబుక మానించి పెట్టాను. అలాగే ఉండిపోయాం ఒకరి సాన్నిహిత్యంలో మరొకరు. నాకే తెలియకుండా నీకు ఎలా తెలిసింది? ఇదంతా విచిత్రంగా లేదు అన్నాను నేను అయోమయంగా కాస్త. నిజమే కదా, అసలు రౌద్రకి ఎలా తెలిసింది నాకే తెలియదు. నేను మమ్మీ అవుతుంటే నాకే కదా ఫస్ట్ తెలియాల్సింది. అది అక్కడ లాజిక్ అన్నమాట. ఇక్కడ లాజిక్ మిస్ అయినట్టు అనిపించడం లేదు. ఇక చించింది చాలే, నేను చెప్పేది విను ఫస్ట్ అన్నాడు తను. అలాగే గుండ్రంగా తల ఊపాను. తను స్ట్రైట్గా కూర్చున్నాడు. నేను తన్నే చూస్తున్నాను. అంకుల్, వాళ్ళు మీ అన్నయ్యతో స్టేషన్కి వెళ్ళారు కదా? ఆ అయితే? చెప్పనివ్వు హైనస్, దూరిపోతావు ఎందుకు అని అడిగాడు రౌద్ర. ఓ ఓకే అని నోటి మీద వేలు పెట్టుకున్నాను నేను. తను చెప్తుంటే సైలెంట్గా బుద్ధిగా, నిన్ను ఎందుకు తీసుకువెళ్ళలేదో నీకు తెలియదు అని అన్నాడు రౌద్ర. ఎందుకు అని టక్కున అడిగాను. సీరియస్గా చూశాడు మళ్ళీ నా వంక. జిప్పు వేసినట్టు సైగ చేసి ఈసారి రెండు చేతులు నోటి దగ్గర పెట్టుకున్నా మాట్లాడను అన్నట్టుగా. తను నవ్వు ఆపుకోవడం నేను గమనించేశాను. తను నిజంగా కోపం తెచ్చుకోలేదని ఆ విషయం నాకు తెలుసు.
నాలుగు గంటల క్రితం లిల్లీ కోసం ఇంటికి వస్తున్న రౌద్రకి కాల్ చేసింది లిల్లీ మమ్మీ. రౌద్ర చెప్పండి ఆంటీ అని అన్నాడు అతను. మేము చందు కోసం చందుతో పాటు రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. లిల్లీ ఈ మధ్య తేడాగా ఉంటుంది, ఆరోగ్యం సరిగ్గా లేదు, డాక్టర్ అంటే గొడవ చేస్తుంది. మేము డాక్టర్ని పంపుతాం, నువ్వు తనతో ఉండగలవా అని చెప్పింది ఆవిడ. తప్పకుండా ఆంటీ అని కాల్ కట్ చేశాడు రౌద్ర. ఇంకేం భారీ డైలాగ్స్ కొట్టలేదు రౌద్ర. ఆ తర్వాత కాలింగ్ బెల్ కొట్టాను, నువ్వేమో తలుపు తీయలేదు. ఎన్నిసార్లు కొట్టినా తలుపు తీయలేదు. వెంటనే మీ మమ్మీకి కాల్ చేశాను నేను. ఆంటీకి ఎక్కడుందో చెప్పారు. నేను డోర్ ఓపెన్ చేసుకుని వచ్చేసాను లోపలికి. నేను వచ్చేసరికి నువ్వు స్పృహ లేకుండా పడుకుని ఉన్నావు. కంగారుగా అనిపించింది. చెక్ చేస్తే డీప్ స్లీప్లో ఉన్నావు. కొంచెం కదిలావంతే. అప్పుడే డాక్టర్ గారు వచ్చారు. నిన్ను చెక్ చేసి నాకు గుడ్ న్యూస్ చెప్పారు అంటూ నా వైపు చూశాడు రౌద్ర. నేను తననే చూశాను. తన కళ్ళల్లో వింత మెరుపు కనిపిస్తోంది నాకు. మన లైఫ్లోకి మన బేబీ రాబోతుంది అని చెప్పారు. You know లిల్లీ, మాట రాలేదు తెలుసా నాకు అన్నాడు నా చుట్టూ చేతులు బిగించి రౌద్ర. తన హ్యాపీనెస్ చూస్తుంటే నా మనసు సంతోషంతో నిండిపోయింది. తన నుదుటిన ముద్దు పెట్టుకున్నాను నేను. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది నీ సంతోషం చూస్తుంటే అన్నాను నేను. బేబీ వస్తుందని కాదా అంటూ నవ్వాడు. ఏమో, నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, దానికి కారణం మన బేబీ. అందుకే మన బేబీ అంటే నాకు చాలా చాలా ఇష్టం నాకు. మన ఇద్దరిని మమ్మీ డాడీ అని పిలుస్తుంది కదా అన్నాను. కళ్ళల్లో నీళ్లు ఆగనంటూ వచ్చేస్తున్నాయి నాకు. హైనస్, what is this, ఇంకెప్పుడు ఏడవకూడదు అన్నాడు రౌద్ర నా కళ్ళని తుడుస్తూ. ఓయ్, చెప్పడం మరిచితిని, బాబు కదా వచ్చేది అన్నాను. అవునా, నీకెలా తెలుసు? మీ డాడీ లోపల ఉంది అన్నాను. తన చేతి మీద చెయ్యేసి తన చేతిని తీసుకుని నా పొట్ట మీద పెట్టుకుంటూ చెప్పాను. రియల్లీ? చాలా ఎక్సైట్ అయిపోయాడు రౌద్ర. అడిగాడు ఆ మాట తను. ఆ అవును, నన్ను వదిలి అదే అదే నిన్ను వదిలి ఉండలేక వెంటనే వచ్చేస్తున్నారు అంకుల్, my dear rowdy అని చెప్పి, కాదు కాదు my dear Ricky, నేననట్లేదు, ఇదిగో అంకుల్ అంటున్నారు అన్నాను నేను అమాయకంగా ముఖం పెట్టి. నవ్వాడు తను. చాలా అంటే చాలా అందంగా స్వచ్ఛంగా నవ్వాడు. I love you so much rowdy గారు అన్నాను తన పెదవుల మీద మరోసారి ముద్దు పెట్టుకున్నాను. దూరంగా జరుగుదాం అనుకున్నా, నన్ను జరగనివ్వలేదు తను. సున్నితంగా ముద్దుని కొనసాగించాడు తను. ఎప్పుడైనా తను ప్రేమ కురిపిస్తుంటే అడ్డు చెప్పాను నేను. ఆ క్షణం కూడా అంతే అన్నమాట. మెల్లిగా నన్ను వదిలి are you okay అని అడిగాడు రౌద్ర. ఆ ఏమైంది అన్నాను. ఇబ్బంది ఏం లేదు కదా అని అడిగాడు. తన జుట్టు చెరుపుతూ నవ్వాను నేను. అప్పుడే కాలింగ్ బెల్ మోగింది. మెల్లిగా తన నుంచి లేచాను. అనుకున్నారా అసలు కాదు, ఒక జంప్ చేశాను కిందకు నేను. హైనస్ మా రౌద్రం నుంచి అరుపు వచ్చింది. అప్పుడు అర్థమైంది నేనేం చేశాను అని.
అది సారీ అన్నాను. షడప్, ఇంకోసారి రిపీట్ అయితే ఊరుకోను సీరియస్గా చూశాడు రౌద్ర. చాలా అంటే చాలా సీరియస్గా. ఈసారి నిజంగానే నాకు భయం వేసింది తన కోపం చూసి. ఇంకెప్పుడు ఇలా చేయను, సారీ అన్నాను నేను తన చేతిని పట్టుకొని. టేక్ కేర్ అని మా రూమ్ వైపుకి వెళ్ళిపోయాడు రౌద్ర. అబ్బా, అయ్యగారికి కోపం వచ్చినట్టుందే లిల్లీ, నీకు నిజంగా బుద్ధి లేదు. నన్ను నేను తిట్టుకున్నాను. అది నిజమే, ఇక కొత్తగా చెప్పడం ఎందుకు? నా ఇన్నర్ గొనిగింది. అంటే నాకు బుద్ధి లేదా? పెద్దగా చెప్తే పీక నొక్కేస్తా కదా. మళ్ళీ డోర్ ఓపెన్ చేశాను వెళ్ళి. మా అప్ప, మమ్మీ, స్పందన, ఆంటీ, కౌటిల్య అందరూ నన్ను రౌండప్ చేశారు. కంగ్రాట్స్ లిల్లీ అని గట్టిగా అరిచింది స్పందన. బేబీ డాల్ అప్ప సంతోషంతో దగ్గర తీసుకున్నాను నన్ను. అప్ప అని కరుచుకుపోయాను నేను. మమ్మీ నా తల నిమిరి నవ్వింది. నేను సిగ్గుపడిపోయాను తెగ. ఆంటీ నా చేతులు పట్టుకుని కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఆంటీ హ్యాపీ మూమెంట్ ఇది, ఇది ఇలా బాధపడొచ్చా అన్నాను. మీ అంకుల్ ఉంటే చాలా సంతోషపడేవారు లిల్లీ అని చెప్పింది కళ్ళు తుడుచుకుని నవ్వుతూ. మీరు బాధపడకండి, అంకుల్ ఉంటే ఏంటి ఉన్నారు కూడా అన్నాను. అందరూ నా వైపు చూశారు విచిత్రంగా. ఆంటీ ముఖంలో కూడా అదే ఎక్స్ప్రెషన్ ఉందన్నమాట. త్వరలో మన ఇంట్లోకి అంకుల్ రాబోతున్నారు. ఆంటీ చేతిని నా పొట్ట దగ్గర పెట్టాను. ఆంటీ కళ్ళలో నీళ్ళు చిప్పిల్లాయి ఒక్కసారిగా. ఓకేనా, మీరు వెయిట్ చేస్తూ ఉండండి, అంకుల్ హ్యాపీగా వెయిట్ చేయాలి, ఇలా బాధపడదు కాదు అన్నాను నేను. హాయిగా నవ్వేసింది ఆంటీ. అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. అవును, నీకు ఈ విషయం ముందే తెలుసా? ఊహూ లేదు. అందరూ తల అడ్డంగా ఊపారు. ఇప్పుడే రౌద్ర కాల్ చేశాడు లిల్లీ. మేము సరిగ్గా ఇంటి ముందుకు వచ్చినప్పుడు కాలింగ్ బెల్ కొట్టాం. న్యూస్ తెలిసింది అంతే అని ఆంటీ చెప్పింది. ఓహో, కోపం వచ్చిందనుకున్నాను. ఈ విషయం చెప్పడానికా వెళ్ళాడు? ఇక్కడికి ఎలా వచ్చారు మరి? రౌద్ర రమ్మని చెప్పాడు అని అప్పా చెప్పారు. ఓహో, ఇదంతా సార్ గ్రాండ్ ప్లాన్ అన్నమాట. అదన్నమాట సంగతి. మీ చెల్లి ఏది? దానికి తెలియదుగా, వెళ్ళిపోయింది అని చెప్పింది స్పందన. సరే మీరు వెళ్ళండి, అప్ప మీకు రూమ్ చూపిస్తాను రండి. అప్ప మమ్మీని తీసుకుని చేతిని పట్టుకున్నాను. మేము వెళ్తాం లిల్లీ, టెన్నే కదా టైం, అప్ప ప్లీజ్ అన్నాను. ఇక ఆంటీ కూడా ఉండాలి అని రిక్వెస్ట్ చేయడంతో ఉన్నారు అప్ప మమ్మీ ఇద్దరు. కథ కొనసాగుతోంది. మొత్తానికి మన అల్లరి లిల్లీ తల్లి కాబోతుందన్నమాట. ఇదెక్కడ విచిత్రమో, తల్లి అవ్వబోతున్నది మన లిల్లీ పాపకి తెలియదు. బాగుంది కదా లిల్లీ రౌద్ర హ్యాపీనెస్. నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కమెంట్ చేయండి. Thank you for watching this video.